Taste Daily. Taste the Daily.
Telangana panchayat ఎన్నికల గురించి బీఆర్ఎస్ ఏమనుకుంటోంది? తొలి విడత ఫలితాలపై ఆ పార్టీ వర్గాల అభిప్రాయం ఏంటి? మిగతా రెండు ఫేజ్ల వ్యూహం ఎలా ఉండబోతోంది? గ్రామీణంలో కారు పార్టీకి ఆదరణ పెరిగిందా లేక అలాగే ఉందా? Let's watch.
Telangana లో తొలి విడత పంచాయతీ ఎన్నికల ఫలితాలపై విశ్లేషణలు జోరుగా నడుస్తున్నాయి. ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అన్న లెక్కల్లో ఎవరికి వారు మునిగి తేలుతున్నారు. ప్రతిపక్షం బీఆర్ఎస్లో దీనికి సంబంధించి ఆసక్తికరమైన చర్చ జరుగుతోందట. తొలి విడతలో ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 1144 చోట్ల గెలిచారు. ఈ నెంబర్ని ఆ పార్టీ అస్సలు ఊహించలేదట. దీంతో మిగతా రెండు విడతల్లో జాగ్రత్తలు తీసుకుని సత్తా చాటాలనుకుంటున్నట్టు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు అర్బన్ ఏరియాలో పర్వాలేదని అనిపించినా రూరల్లో మాత్రం గట్టి దెబ్బ పడింది. పార్టీని అధికారానికి దూరం చేసింది కూడా గ్రామీణ ఓటర్లే అన్న అభిప్రాయం ఉందే. అయితే ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో అనుకోకుండా 1000కి పైగా గ్రామాలు దక్కడం గులాబీ వర్గాల్లో ఆశలు పెంచిందట. ఇక గ్రామాల మీద దృష్టి పెట్టి పార్టీని బలోపేతం చేయడం ద్వారా వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవ్వాలని అనుకుంటున్నట్టు సమాచారం. గ్రామాల్లో మొదటి ప్రజాప్రతినిధిగా ఉండే సర్పంచ్ అభ్యర్థులను మరింత మందిని గెలిపించుకోగలిగితే రేపు ప్లస్ అవుతుందన్న దృష్టితో మిగతా రెండు విడతల మీద ఫోకస్ పెంచాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. అందుకోసం బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఉన్న చోట ఎక్కువగా దృష్టి సారించాలని అనుకుంటున్నారట. తొలి విడత ఎన్నికల మీద పార్టీ అధిష్టానం అంతగా శ్రద్ధ పెట్టుకున్నా, ఫోకస్ చేయకున్నా 1000కి పైగా పంచాయతీల్ని గెలుచుకోవడాన్ని గొప్పగా భావిస్తుందట గులాబీ నాయకత్వం. అందుకే తర్వాత జరగబోయే రెండు విడతల మీద దృష్టి పెట్టి ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను గైడ్ చేయాలని అనుకుంటున్నట్టు సమాచారం. మొదటి విడత కంటే మెరుగ్గా 2-3 ఫేజ్లలో ఫలితాలు రాబట్టే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఊపును ఇలాగే కంటిన్యూ చేసి రేపు పార్టీ గుర్తుల మీద జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలతో పాటు జీహెచ్ఎంసీలో కూడా సత్తా చాటాలనుకుంటుందట బీఆర్ఎస్ అధిష్టానం. కారు పార్టీని రూరల్ Telangana ఎంతవరకు రిసీవ్ చేసుకుంటుందో చూడాలి మరి.